కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న జామియా ఈద్గా వద్ద ఉన్నాం. అయితే దీనికి సంబంధించి గత 40 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఈద్గా ఉండడం జరిగింది. దీనికి సంబంధించి ఏ పండగ వచ్చినా కూడా రంజాన్ కావచ్చు, బక్రీద్ కావచ్చు, ఇక్కడ ఉన్న మండలంలోనే కాకుండా ఇతర ప్రదేశాల నుంచి కూడా వచ్చే అనేక మంది ముస్లిమ్స్ ఈ ఈద్గాలో ప్రార్థనలు ఆచరిస్తుంటారు. దీనికి సంబంధించి ఈరోజు గార్మి బార్మి అని చెప్పేసి రెండు పండుగలు ఉంటాయి. దానికి సంబంధించి ఈరోజు గార్మి పండుగ ఈ యొక్క ఈద్గాలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ ముతవల్లి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క పండుగ విశిష్టత ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు?
అస్సలాము అలైకుం. ఈ గ్యారవీ పండుగ అనేటటువంటిది దాదాపుగా ఏలేశ్వరం నుంచి 40 సంవత్సరాలు బట్టి జరుగుతుంది. ఇది మొదలుపెట్టింది ఆద్యుడు ముతవల్లి గారు, షేక్ ఖాదర్ వల్లి గారు, అలాగే మన అధికారి గారు, వారి తండ్రి గారు ఈ గ్యార్వీ షరీఫ్ని మొదలు పెట్టాలని చేసి ఇద్దరు సంకల్పం చేసిన తర్వాత ఈ గ్యార్వీ షరీఫ్ మొదలు పెట్టడం జరిగింది. వాళ్ళిద్దరి సంకల్పంతో ఇన్ని సంవత్సరాలు బట్టి ఈ గ్యార్వీ షరీఫ్ నిరాటంకంగా ఏ సంవత్సరం ఆగకుండా వందలాది మంది భోజనాలు ఊళ్ళో మన వేరే మతస్థులు కానీ ఎవరైనా సరే స్నేహభావంగా పిలిస్తే తప్పకుండా వచ్చి మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా ముఖ్య అతిథి అయినటువంటి హజరత్ గౌస్ మొహిద్దీన్ గారు హబీబీ అని జగన్నాథపురంలో ఒక మద్రసా ఉంది. దాదాపు 200 నుంచి 300 మంది పిల్లల్ని చదివిస్తూ ఉంటారు. ఆయన వారు పెద్దతనంగా ఇక్కడికి వచ్చి వారిని అతిథి సత్కారం చేయడం వలన తర్వాత రాజవొమ్మంగి నుంచి, తర్వాత అడ్డతీగల నుంచి, జగ్గంపేట నుంచి, తర్వాత పిఠాపురం నుంచి ఉన్నటువంటి మసీదు యొక్క ఇమాములు కూడా వచ్చి ఈ యొక్క గ్యార్వీ పండుగలో వాళ్ళ యొక్క పాలు పంచుకున్నారు. వాళ్ళందరికీ మా యొక్క మసీద్ తరఫున, జామియా మసీద్ తరఫున కృతజ్ఞత తెలుపుతున్నారు. వాళ్ళందరూ రావడంతో ఈ యొక్క గ్యారీ పండుగ యొక్క శోభ ఇంకా బాగా అనిపించింది. ఇప్పుడు అన్ని భోజనాలు జరుగుతున్నాయి. అయితే ఈ పండుగ యొక్క విశిష్టత గురించి నాకన్నా ఎక్కువ మా మసీదు గురువు గారు అయినటువంటి వారు చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే మన మసీద్ ఇమాం గారు వచ్చిన కాడి నుంచి దాదాపు 2-3 సంవత్సరాలు అయింది. ఇప్పటిదాకా 30 మంది పిల్లలకి Quran course, Islamic course, ఇస్లాం యొక్క మతం గురించి విపులంగా చెప్తూ హదీసులు చెప్తూ వాళ్ళకి ఖురాన్ పూర్తి చేయించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సంవత్సరం నుంచి ఖురాన్ పూర్తి చేసినట్టు మా జామియా మసీద్ తరపు నుంచి కూడా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికెట్లు మన గౌస్ మొహిద్దీన్ గారి చేతుల మీదుగా ఈ మా జామియా మసీద్ కమిటీ జమాత్ ద్వారా ఇప్పించడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ గత 40 సంవత్సరాల నుండి ఈ యొక్క ఈద్గాలో అనేక ప్రార్థనలు ఆచరించడమే కాకుండా ఇక్కడ గార్మి పండుగ కూడా నిర్వహిస్తుంటారు. దీనికి సంబంధించి క్లియర్గా మనకు తెలపడం జరిగింది. ఈ గార్మి పండుగకి కేవలం ముస్లిం సోదరిమణులే కాకుండా ఎక్కడ ఈ గ్రామ పెద్దలు, అలాగే పుర ప్రముఖులు, అలాగే చాలామంది హిందూ సోదరులు, క్రిస్టియన్ సోదరులు కూడా వచ్చి విందును ఆరగించడం జరుగుతుందని చెప్పేసి వీరు తెలపడం జరిగింది. అలాగే ఈ యొక్క గార్మి పండుగ విశిష్టత గురించి ఎవరైతే ఇక్కడ ఇమాం ఉన్నారో, ఇమాం అంటే మత గురువు, ఈయనకి సంబంధించి ఈయన ఆ యొక్క గార్మి విశిష్టత గురించి తెలియజేస్తారు. చెప్పండి, అసలు ఈ యొక్క గార్మి ఎందుకు నిర్వహిస్తారు, ఎలా?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యం ఉద్దేశం ఏమిటంటే గ్యార్మీ పండగది మన మహాప్రవక్త అయిన జగత్ ప్రవక్త హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు తాలా అలీహి వసల్లం వారి యొక్క రక్త కుటుంబీకుల నుంచి వచ్చిన వంశ పారికులైన హజరత్ గౌసెపాక్ రది అల్లాహు తాలా అన్హు గారు, హజరత్ ఇమామే హసన్, ఇమామే హుసైన్ ఎవరైతే మహాప్రవక్త గారి ఇద్దరు మనోళ్ళు ఉన్నారో వాళ్ళు పెద్ద మనోడైన హజరత్ ఇమామే హుసైన్ యొక్క వారసత్వం నుంచి ఆమె తల్లి పుణ్యవతైన హజరత్ ఉమ్ముల్ ఖైర్ ఫాతిమా రది అల్లాహు తాలా గారు వచ్చారు. అలాగే ఆమె తండ్రి గారైన హజరత్ ఇమామే హుసైన్ యొక్క రక్తంలో నుంచి వచ్చిన ఆయన పుణ్యవత పవిత్రమైన మహా అల్లాహకి భయపడి జీవితం గడిపి ఈ లోకంలోకి గౌసెపాక్ రది అల్లాహు తాలాన్ గారు తల్లి గర్భంలో నుంచి అల్లాహ్ యొక్క వలి అవి ఈ లోకంలోకి వచ్చారు. ఆయన వచ్చిన అనంతరం ఆయన వయసు పెరిగిన తర్వాత ఇస్లామీ విద్య నేర్చుకున్న అనంతరం ఆయన బగదాద్ వెళ్ళి ఇస్లామీ విద్య బోధ నేర్చుకున్న అనంతరం ఆయన ఏం చేశారంటే, నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వల్లనే అల్లాహ్ ఈ లోకాన్ని సృష్టించాడు, అల్లాహ్ తబారక్ వ తాలా ఆయన వల్లే మనకి ఈ లోకాన్ని సృష్టించి మమ్మల్ని సృష్టించాడు. దానివల్ల నేనేంటంటే నేను మహాప్రవక్త పేరు మీద ప్రతి నెల నెలపొడుపు కనిపించిన అనంతరం 12వ తారీఖు అంటే సాయంత్రం నెల సూర్యాస్తం అవ్విన అనంతరం నెల పొడుపు వచ్చే సమయంలో ఆయన వంటలు వండి పేదవాళ్ళకి రోజు తినిపించేవారు. అలాగా ప్రతి నెల స్పష్టంగా ఈ స్పెషల్ వంటలు వండి పేదవాళ్ళకి తినిపించడం మొదలెట్టారు. అది ఆయన జీవితకాలం అంతా నడిచింది. దాని అనంతరం ఆయన స్వర్గీయులైన అనంతరం ఆయన ఎవరైతే సన్నిహితులు ఉన్నారో, వాళ్ళ కుటుంబిక వారసులు ఉన్నారో, అలాగే వాళ్ళకి మిత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సుమారు 1000 సంవత్సరాల నుంచి ఈ గ్యార్మి పండుగ అనేది నిర్వహించడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా మన పూర్వకాలం నుంచి ఈ గ్యార్మి అన్నది చేసుకోవడం, పేదవాళ్ళకి తినిపించడం, అన్న తమ్ముళ్ళు లాగా కలిసి మెలిసి ఉండడం, ఐక్యతగా నేర్పించడం జరిగింది. అది కంటిన్యూ చేసుకుంటూ ఈ రోజు దాకా మేము చేయడం జరుగుతుంది. ఇస్లాం యొక్క రూల్ ప్రకారం, పద్ధతి ప్రకారం. నేను చెప్పే దాంట్లో ఎటువంటి తప్పులైనా కూడా అల్లా క్షమించాలని కోరుకుంటున్నాను. నాకు అంత స్పష్టంగా తెలుగు రాదు. అస్సలాము అలైకుం.
Thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం గార్మి పండుగ విశిష్టత, అసలు గార్మి ఎందుకు చేసుకుంటారు, బార్మి ఎందుకు చేసుకుంటారు అనే దాని గురించి ఇమాం తెలపడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే గార్మి పండుగ దావత్ కేవలం ముస్లిమ్స్ అంతా ఒక చోట చేరి ఈద్గాలో నిర్వహించడమే కాకుండా ఈ నెల రోజుల పాటు కొంతమంది వాళ్ళ ఇళ్ల దగ్గర కూడా ఈ యొక్క గార్మి పండుగలు నిర్వహించడం, వారికి చాలామంది పేదలకు భోజనాన్ని అందించడం ఇలాంటివి చేస్తారని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. Thank you very much. Cameraman ఆరిఫ్తో అధికార్ న్యూస్.